Montha ఎఫెక్ట్తో నెల్లూరు జిల్లా మైపాడు బీచ్ సముద్రం అల్లకల్లోలంగా మారింది. జిల్లాలో తీరం వెంబడి ఉన్న 42 గ్రామాలపై తుఫాను ప్రభావం ఉంటుందని అంచనా వేసింది ప్రభుత్వం. ఇప్పటికే ముందస్తు చర్యలు చేపట్టారు. మైపాడు బీచ్ లో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి మరిన్ని వివరాలు అందిస్తారు.
అంటే అర్ధరాత్రి నుంచి కూడా ఇదే విధంగా వర్షం కురుస్తోంది మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా. అందులోనూ ఈ తీరం వెంబడి గాలుల వేగం అనేది కూడా ఎక్కువగా ఉంది. సో మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ మైపాడు బీచ్ తీరంలో అలల ఉధృతి అనేది అలాగే కొనసాగుతోంది. ఇది తీరానికి సమీపిస్తున్న కొద్దీ కూడా గాలుల వేగం అనేది పెరుగుతోంది. అయితే ఉదయంతో పోలిస్తే సముద్రం అలల ఉధృతి అనేది కాస్త తగ్గినప్పటికీ గాలుల వేగం మాత్రం ఉదయం కంటే కూడా పెరిగింది. మొత్తం తీరం వెంబడి ఉన్నటువంటి 9 మండలాలు అంటే దాదాపు 42 గ్రామాలకు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని ముందుగానే వాతావరణ శాఖ హెచ్చరించింది. సో దాదాపు వారం నుంచే కూడా ఎవరు కూడా వాతావరణం మారినప్పటి నుంచి కూడా ఈ తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరు కూడా చేపల వేటకు వెళ్ళడం లేదు. అయితే నిన్నటి నుంచి కూడా ఈ అలల ఉధృతి అనేది మరింత పెరిగింది. గాలుల వేగం కూడా పెరిగినటువంటి నేపథ్యంలో తీరం వెంబడి ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా అలర్ట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో ఎవరూ కూడా బయటకు రావడం లేదు. అందులోనూ ఈ మొత్తం నెల్లూరు పరిసరాల్లో ఉన్నటువంటి 5 బీచ్లను కూడా ఎవరికీ కూడా అనుమతి లేకుండా ఆంక్షలు విధించారు. ఈ కార్తీక మాసం కార్తీక సోమవారాల్లో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా అనుమతి లేనటువంటి పరిస్థితి. అయితే ఇవాళ కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్దగా ఇప్పటి వరకు కూడా పెద్ద ఇబ్బంది లేనప్పటికీ ఈ రాత్రికి వర్షపాతం అనేది కనుక ఇదే విధంగా వర్షం కొనసాగితే మాత్రం రేపటికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ్యేటువంటి అవకాశం ఉంది. సో పెన్నా నుంచి వస్తున్నటువంటి వరద కారణంగా దిగువ ప్రాంతాలకు అలర్ట్ అనేది ఇప్పటికీ కూడా కొనసాగుతోంది. సో ముందు నుంచే కూడా ఈ తుఫాను ప్రభావం అలాగే అల్పపీడనం ముందుగానే హెచ్చరికల నేపథ్యంలో ఆ పెన్నాకు నీటిని దిగువకు ఎప్పటికప్పుడు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో సో అక్కడ రిజర్వాయర్లో నీటి పరిమితిని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ అనేది జరుగుతుంది కాబట్టి సో ఒక్కసారిగా గతంలో లాగా 2 లక్షలు 3 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసేటువంటి అవసరం లేకుండా కేవలం 40 నుంచి 50 వేల క్యూసెక్కుల నీటిని మాత్రమే విడుదల చేస్తున్నారు. సో పెద్దగా ఇన్ఫ్లో అనేది పెరగలేదు కాబట్టి పెద్ద ఇబ్బంది కూడా ఉండే అవకాశం లేదని అధికారులు చెబుతున్నారు. సో జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో పాటు ప్రత్యేకంగా నియమించినటువంటి ఐఏఎస్ అధికారి యువరాజ్ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది మత్స్యకారులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. ఎలా ఉందన్న, ఉదయం నుంచి కూడా చూస్తున్న వర్షం పడుతుంది.
ఉదయం నుంచి రాత్రి నుంచి ఇదే వర్షం పడుతూ ఉంది సార్.
ఓకే, ఎట్లా ఉంది అంటే నిన్నటి నుంచి చూస్తున్నారు మీరు కంటిన్యూగా?
నిన్నటి నుంచి ఇదే వర్షం నీళ్లు పడిపోతుంది, ఎలాగో విపరీతంగా ఉంది, గాలి విపరీతంగా ఉంది.
మీరు రోజుల నుంచి పోవట్లేదు చేపల వేటకి.
నెల రోజుల నుంచి ఏట సంపాదన లేదు. ఇది సార్.
ఇంకా ఎన్ని రోజుల పాటు ఇట్లాగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఇంకా ఒక 3 రోజుల నుంచి చెప్తున్నారు. 3 రోజుల నుంచి కూడా ఇబ్బందిగా ఉంటుంది.
గాలి వాన ఎప్పుడు తగ్గద్దు.
ఎవరు మత్స్యకారులు కూడా ఏటకు పోయేదానికి అవకాశం లేదు అని చెప్తున్నారు. మన గవర్నమెంట్ ఎంప్లాయీలు అందరూ కూడా ఎవరు పోకూడదంట ఏటకు కూడా అని. ఒక 2 రోజుల నుంచి కూడా తీవ్రంగా ఉంది ఈ గాలి కానీ వర్షం కానీ. మన కొరటూరు నుంచి పోయే చెరువు కూడా తెగిపోయే ఆప్షన్లో ఉంది ఇప్పుడు.
సో చేపల వేటకైతే ఎవరూ కూడా వెళ్ళడం లేదు. సో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో ఎఫెక్ట్ అనేది ఉంటుందో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజా ప్రతినిధులందరూ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. అధికారులతో మాట్లాడుతూ ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కోవూరులో ప్రధానంగా ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఇది కూడా కోవూరు నియోజకవర్గంలోకి వస్తుంది. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి కూడా కొద్దిసేపటి నుంచి ఆమె చాలా ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. విడవలూరు మండలం, రామతీర్థం, పార్లపల్లి ఈ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరిస్తున్నారు. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్లో కూడా, నెల్లూరు రూరల్లో అయితే అండర్ బ్రిడ్జ్లో చిన్నపాటి వర్షానికి కూడా అండర్ బ్రిడ్జ్లన్నీ కూడా నీట మునిగేటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ కోటంరెడ్డి గిరిధర్రెడ్డి టీడీపీ నాయకులు ఉదయం నుంచి కూడా పర్యటిస్తూ సో ఎక్కడా కూడా నీరు నిలిచేటువంటి, ఇటీవల చూస్తే అక్కడ మరమ్మతులు కూడా చేపట్టారు అండర్ బ్రిడ్జ్లో. సో ఆ నీరు నిలిచేటువంటి పరిస్థితి కూడా లేకుండా చేశారు కాబట్టి వాహన రాకపోకలకు ఇబ్బందులు అనేటివి గతంతో పోలిస్తే చాలా తక్కువ అని చెప్పాలి. సో మొత్తానికైతే మాత్రం ఈ రాత్రికి భారీ వర్షం అనేది కనుక కంటిన్యూ అయితే రేపటికి చాలా ప్రాంతాల్లో నీట మురిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేదని అధికారులు అయితే చెప్తున్న పరిస్థితిని అయితే మాత్రం మనం చూస్తూ ఉన్నాం.